Okay.
అందరికీ వందనాలు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ దినం మరొకసారి కలుసుకునే భాగ్యాన్ని దేవుడు మనకు అందించినందుకు ఆయనకే వేలాది కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ వాక్య భాగానికి వెళ్దాం. ఈ దినం మనం ఏం ధ్యానించుకోబోతున్నామంటే, మనకు ఒక సడన్గా ఒక కష్టం వచ్చిందనుకోండి, ఒక అనేకమైన బాధలు మన మీద ఒకేసారి పడ్డాయి అనుకోండి, అప్పుడు మనం ఎలా తట్టుకోగలం? దానికి ఉదాహరణ ఏంటంటే, ఒకానొక దినమందు నాకు ఆరోగ్యం బాగాలేకుండా ఉందండి. ఆ రోజు ఎలా ఉందంటే, శరీరం అంతా నొప్పులుగా, అసలు నేను ఎవరికి చెప్పుకోలేనంత బాధ నేను అనుభవిస్తున్నాను. ఒళ్ళంతా నొప్పులుగా ఉంది, జ్వరం వచ్చేలా ఉంది. అప్పుడు ఫ్యాన్ ఉంది, ఇంట్లో కరెంట్ ఉంది, ఫ్యాన్ తిరుగుతున్నంతసేపు బాగుంది. సడన్గా కరెంటు పోయినప్పుడు ఏమనిపించిందంటే, ఒళ్ళు నొప్పులు అంతా ఎక్కువైపోయినట్టు అలా అనిపించింది. అప్పుడు నాకు ఏమనిపించిందంటే, ఒళ్ళు నొప్పులు ఉన్నప్పుడు జస్ట్ ఫ్యాన్ పోతేనే ఇలా అనిపిస్తే, మనం అనేకమైన కష్టాల్లో చుట్టుముట్టబడి ఉన్నప్పుడు దేవుడే మన ఎదురుండి వెళ్ళిపోతే ఎలా ఉంటుంది? అంత బాధ మనం తట్టుకోగలమా? అసలు సమస్యలు ఉన్నప్పుడు ఆయన లేకపోతే ఎలా సాధ్యం? సమస్యలు ఉన్నప్పుడు ఆయన ఖచ్చితంగా ఉండాలండి. సమస్యల్లో ఉన్నప్పుడు ఆయన ఎదురు నుండి సహకారం పొందుకొని, నువ్వు లేకపోతే అసలు ఈ సమస్య తీరదు అని చెప్పిన ఒక ఇద్దరు ముగ్గురు భక్తుల గురించి మనం తెలుసుకుందాం. మొట్టమొదటి భక్తుడు అందరికీ బాగా సుపరిచితుడైన 3000కు పైగా కీర్తనలు రాసిన దావీదు గారు. దావీదు గారు కీర్తనలు అనేకమైన సార్లు ఏం చెప్పారంటే, యేసయ్యా, నువ్వు లేకపోతే నేను ఎప్పుడో శత్రువు చేతిలో నాశనం అయిపోయి ఉంటాను, నువ్వు లేకపోతే నేను ఎప్పుడో అంతమైపోయి ఉంటాను అని చెప్పేవాడు. ఆ లేఖనాన్ని మనం బైబిల్ గ్రంథం నుంచి చదువుకుందాం. కీర్తన గ్రంథం 94వ అధ్యాయం 17వ వచనం చదువుకుందాం. యెహోవా నాకు సహాయం చేసి యుండని ఎడల నా ప్రాణము శీఘ్రముగా మౌనమందు నివసించి యుండును. హల్లెలూయా. ఇక్కడ దావీదు గారు ఏం చెప్తున్నారంటే, నేను కానీ ఒకవేళ దేవుడు కానీ నాకు సహాయం చేసి ఉండకపోతే నేను ఎప్పుడో చనిపోయి ఉంటానని చెప్తున్నాడు. ఎందుకంటే అతని జీవితంలో జరిగిన సంఘటన అలాంటిది. ఎందుకంటే అనేకమైన సార్లు అతను సౌలు చేతిలో పట్టుబడ్డాడు. సౌలు అతను తరుముకుంటూ ఎన్నోసార్లు అతన్ని దాడి చేయాలని చూశాడు. కానీ ప్రతి ఒక్క చోట కూడా దేవుడు అతన్ని కాపాడుతూ వచ్చాడు. అంతెందుకంటే స్టార్టింగ్లోనే అసలు దావీదు గొల్యాతుని చంపిన కొన్ని రోజుల తర్వాత సౌలు దావీదుని ఈట వేసి చంపాలని ప్రయత్నిస్తాడు. 2 సార్లు ఈట వేయాలని ట్రై చేస్తాడు. కానీ దేవుడు అతన్ని తప్పిస్తాడు. ఎందుకంటే ఇంత పెద్ద కష్టం దావీదుకు వచ్చినప్పుడు దేవుని సహాయం అతనికి ఉంది కనుక ఖచ్చితంగా అతను తప్పించబడ్డాడు. అదే కానీ దేవుని సహాయం కానీ అతనికి లేకపోయి ఉంటే ఖచ్చితంగా అతను చెప్తున్నట్టు మౌనమందు నివసించి ఉండేవాడంట. అంటే తన ప్రాణాన్ని చాలించి ఎప్పుడో మరణించి ఉండేవాడని దావీదు చెప్తున్నాడు. అంతే, ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా, గొలియాతు వంటి సమస్య వచ్చినప్పుడు దేవుడు సహాయంగా ఉన్నాడు.
సింహము వంటి, ఎలుగుబంటి వంటి సమస్యలు వచ్చినప్పుడు దావీదుకు దేవుడు సహాయంగా ఉన్నాడు. సౌలు వంటి రాజు కష్టాల్లో వచ్చినప్పుడు, అతన్ని అంతం చేయడానికి వచ్చినప్పుడు దేవుడు సహాయంగా ఉన్నాడు. అనేకమైన ఫిలిష్తీ రాజులు అతని మీదకి వచ్చినప్పుడు దేవుడు సహాయంగా ఉన్నాడు. కాబట్టి దావీదు ఏం చెప్తున్నాడంటే, నీవు కానీ నాకు సహాయం చేసి ఉండకపోతే నేను ఎప్పుడో మౌనమందు నివసించి ఉంటాను, నీవు కానీ లేకపోతే నేను ఎప్పుడో పాతాళంలోకి వెళ్ళిపోయి ఉంటాను అని చెప్తున్నాడు. ఇంకో లేఖనంలో కూడా దావీదు ఒక మాట చెప్తాడు. అదేమిటంటే, అదే కీర్తన గ్రంథం 124వ అధ్యాయం 3వ వచనం చదివినట్లయితే, యెహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మింగివేసి ఉందురు. హల్లెలూయా. ఇక్కడ దావీదు ఏం చెప్తున్నాడంటే, తన శత్రువులు ఇశ్రాయేలు అందరినీ ఉద్దేశించి చెప్తున్నాడు. ఏమిటంటే, వాళ్ళు కానీ దేవుడు అయిన యెహోవా కానీ మనకు తోడుగా ఉండకపోతే మన శత్రువులు ఎప్పుడో మనల్ని ప్రాణంతోనే మింగివేసి ఉంటారు అని చెప్తున్నాడు. అలాగే ఇప్పుడు మన దేవుని సహకారం మనం కానీ కోరగలిగినట్లయితే అది ఎంత పెద్ద సమస్య అయినా, యెరికో గోడల వంటి సమస్య అయినా, ఎర్ర సముద్రం వంటి సమస్య అయినా దేవుడు తొలగించగలడండి. రెండో వ్యక్తిగా నేను తెలియజేయవలసిన ఎవరంటే మోషే గారు. మోషే గారు అనేకమైన సమస్యల్లో చిక్కుకున్నారు. ఎందుకంటే అతను నడిపిస్తుంది చిన్న జనాంగాన్ని కాదు, చాలా పెద్ద జనాంగం. 6,50,000 మంది వాళ్ళు బయలుదేరినప్పుడే ఉన్నారు. అలాంటిది వారు ఎర్ర సముద్రం వరకు వచ్చి ప్రయాణం అంతా 40 సంవత్సరాలు ప్రయాణం చేసే లోపల ఎంతో మందిగా తయారు చేయబడి ఉంటారు. ఎందుకంటే జనాభా చాలా పెరిగి ఉంటుంది. అలాంటి సమయాల్లో చాలామంది మోషేను తిరగబడతారు, ఆహారం లేనప్పుడు, నీరు లేనప్పుడు. అలాంటప్పుడు దేవుడే మోషేకి సహాయం చేశాడండి. ఆ లేఖనాన్ని మనం ఒకసారి లేఖన గ్రంథంలో చదువుకుందాం. ఆ లేఖనాన్ని మనం చదివినట్లయితే నిర్గమకాండం 17వ అధ్యాయం 2వ వచనం నుంచి మనం చదివినట్లయితే, మోషేతో వాదించుచు త్రాగుటకు మాకు నీళ్ళిమ్మని అడుగగా మోషే, మీరు నాతో వాదింపనేలా, యెహోవాను శోధింపనేలా అని వారితో అనెను. అక్కడ ప్రజలు నీళ్లు లేక దప్పిగొని మోషే మీద సనుగుచు, ఇదెందుకు మమ్మును మా పిల్లలను మా పశువులను దప్పి చేత చంపుటకు ఐగుప్తు నుండి ఇక్కడ తీసుకుని వచ్చితిరనెను. అప్పుడు మోషే యెహోవాకు మొరపెట్టుచు, ఈ ప్రజలను నేనేం చేయుదును? కొంతసేపటికి నన్ను రాళ్లతో కొట్టి చంపుదురనెను. హల్లెలూయా. ఇక్కడ మోషేకి ఎంత పెద్ద సమస్య వచ్చిందంటే, 6,50,000 మందికి పైగా ఉన్న జనులందరూ ఒకేసారి మోషే మీద పడి, మాకు నీళ్లు లేవు, ఎక్కడి నుంచి నీళ్ళు, ఇప్పుడు మమ్మల్ని చంపడానికి తీసుకొచ్చావా అని అడుగుతున్నారు. అంతే కదండి, ఇప్పుడు ఒక 10 మందికి మనం నీళ్లు తీసేయాలంటేనే అది ఎంతో ఖర్చు అవుతుంది. అది అట్లాంటిది, అది ఎడారి ప్రాంతం, ఎక్కడా నీళ్లు దొరకని ప్రదేశం. అట్లాంటి చోట 6,50,000 మందికి వారి పశువులకు, వాళ్ళ ఒంటెలు కూడా ఉన్నాయంట. ఒంటెలు ఎంత నీళ్లు తాగుతాయో మనకు తెలుసు, పశువులు ఎన్ని నీళ్లు తాగుతాయో మనకు తెలుసు. 6,50,000 మందికి నీళ్లు కావాలంటే చాలా పెద్ద నీటి సమూహం, ఒక పెద్ద సముద్రం లాంటిది, ఒక చెరువు లాంటిది ఉంటే తప్ప వారి దాహం తీరదు. అటువంటి సమస్య అతని మీదకి వస్తే అతను ఏం చేయగలడు? ఒకవేళ కానీ దేవుని సహకారం లేకపోతే అతను చెప్పినట్టు రాళ్లతో కొట్టి మోషేని చంపేసేవారు. అప్పుడు దేవుడికి మోషే మొరపెట్టినప్పుడు దేవుడు అతనికి ఒక సమాధానం ఇస్తాడు. అదేమిటంటే, యెహోవా, నీవు ఇశ్రాయేలీయుల పెద్దలలో కొందరిని తీసుకొని ముందుగా పొమ్ము, నదిని కొట్టిన నీ కర్రను చేత పట్టుకొని పొమ్ము. ఇదిగో అక్కడ హోరేబులో నేను నీకు ఎదురుగా నిలిచెదను. నీవు ఆ బండను కొట్టగా ప్రజలు నీళ్లు త్రాగుటకు దానిలో నుండి నీళ్లు బయలుదేరునని మోషేతో సెలవీయగా. హల్లెలూయా! ఎంత గొప్ప కార్యం కదండి. ఇక్కడ మోషేకు దేవుని సహకారం కానీ లేకపోయి ఉంటే ఎంత ఆపద అతడు ఫేస్ చేసి ఉండేవాడు, ఎంత సమస్యను అతడు ఎదుర్కొని ఉండేవాడు, చంపినా చంపేసి ఉండేవారు. ఎందుకంటే అంత అంత గొప్ప జనాంగం కాబట్టి. బండ నుండి నీటిని తీసిచ్చి మోషే సమస్యకు దేవుడు పరిష్కారం చూపాడండి. మొదటిగా దావీదు సమస్యలకు, ఎన్నో సమస్యలకు పరిష్కారం చూపాడు. మోషేకు కూడా ఈ ఒక్క విషయంలో కాదండి, అనేకమైన విషయాల్లో. ఇది మొదటిసారి నీళ్ళు అడగడం, రెండోసారి నీళ్లు కోసం గొడవ పడతారు. అప్పుడు అలాగనే దేవుడు బండ నుండి నీటిని రప్పిస్తాడు. ఇంకా మాంసం కావాలని ఒకసారి మోషేను వేధిస్తారు, అప్పుడు దేవుడు సహాయం చేస్తాడు. మన్నాను ఆకాశం నుండి కురిపిస్తాడు. అనేకమైన సార్లు దేవుడు సహాయం కావాలన్నప్పుడు ప్రతి ఒక్కసారి కూడా మోషే దేవుడిని అడిగేవాడు. దేవుడు మోషేకు సహాయం చేసేవాడు. దేవుని సహకారం కానీ మోషేకు లేకపోతే అతను ఏమీ చేసుండలేడు. ఎందుకంటే అతను ఉన్నది ఒకడే. ఒకడి వల్ల అంతమందికి ఆహారం సమకూర్చడం, ఒకడి వల్ల అంతమందికి నీళ్ళు ఇవ్వడం కుదరదు. దేవుడు ఒక్కడి వల్ల మాత్రమే మోషేకి సహకారం అందింది. దావీదు వలె, మోషే వలె మనం కానీ దేవుని అందుకని సహకారం కోరుకున్నట్లయితే మనం కూడా ఎంత సమస్యలో ఉన్నా సరే, అది ఎంత పెద్ద ఇబ్బంది అయినా సరే దేవుడు మనకి సహాయం అందిస్తాడండి. అది నువ్వు చనిపోయేంత సమస్య ఉండని, కొండంత సమస్య అయినా గోరుతో సమానంగా దేవుడు చేసి దాన్ని తొలగించి వేస్తాడు. కాబట్టి దేవుని సహాయాన్ని కోరుకుందాం. దేవుని అంగీకరించి ఆయన్నే మన సమస్యలన్నింటినీ కూడా దేవుణ్ణి అడుగుదాం. కొంతమంది ఎలా అంటే, ఎలా దేవుడికి చెప్పాలి, దేవుని సమస్యను ఎలా దేవుడికి చెప్పుకోవాలి, మన సమస్యని దేవుడు తీర్చగలడా అని అనుమానిస్తూ ఉంటారు. మీరు ఎలాగైతే మీ సమస్యలు మీ పక్కింటి వారికో మీ ఇరుగింటి వారికో చెప్తూ ఉంటారో అలాగే సమస్యని దేవుడు చెప్పుకుంటే దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. నీ సమస్యని నువ్వు పక్కింటి వాళ్ళు చెప్తే వాళ్ళు తీర్చలేరు. ఒకవేళ మీకు ఒక 2-3 లక్షలు అప్పు ఉందనుకోండి, పక్కింటి వారి దగ్గరికి వెళ్ళి అక్క నాకు ఇన్ని లక్షలు అప్పు ఉంది అంటే వాళ్ళు అయ్యో అంటారు, అంతేకాని వాళ్ళు ఏమీ చేయలేరు. అదే కానీ మీరు దేవుడు చెప్పారనుకోండి, దేవుడు ఖచ్చితంగా మీ అప్పులు తీయడానికి సహాయం అందిస్తాడు. అది ఎంత పెద్ద కోర్టు సమస్య అయినా, అది ఎంత పెద్ద అనారోగ్యమైనా, అది ఎంత పెద్ద సమస్య అయినా సరే దేవుడికి అది చిన్న విషయం అండి. ఎందుకంటే భూమి ఆకాశాన్ని నోటితో సృజించిన దేవుడికి మీ సమస్యలు ఒక లెక్క, మన సమస్యలు ఒక లెక్క. దేవుడు మన సమస్యల్ని ఈజీగా తొలగించగలడు. కాబట్టి దేవుడి సహకారం కోరుకుందాం. వాళ్ళకి వీరికి మన సమస్యలు చెప్పుకొనకుండా దేవునికే సమస్యలు చెప్పుకుందాం. వారి మీద వీరి మీద నిందలు వేయకుండా మన భారమంతా దేవుని మీద వేద్దాం. దేవుని దగ్గర నుండి పరిష్కారాన్ని పొందుకుందాం. ఈ వాక్యాన్ని దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
Yeah.